కన్నప్ప బలిదానము, వాయులింగం యొక్క అద్భుతము.
కాళహస్తి క్షేత్రం శివుని మహిమలకు ప్రసిద్ధి. అక్కడి వాయులింగం అంటే గాలిలోను ఆత్మిక ప్రకంపనలతో కంపించే లింగరూపం.
ఈ లింగంపై శివుడి విశేషమైన శక్తి నిత్యం ప్రస్ఫుటంగా వెలుగుతూనే ఉంటుంది. భక్తుడు కన్నప్ప నిజమైన అర్పణ.
ఆది కాలంలో శబర జాతికి చెందిన కన్నప్పనే వేటగాడు. శివునిపై అపారమైన భక్తి చూపేవాడు. దేవాలయి విధులు తెలియకపోయినా హృదయం మాత్రం పూర్తిగా శివునికే అంకితం. అతను ప్రతిరోజు అడవిలో వేటకు వెళ్ళి పట్టిన మాంసం నుండి ఉత్తమ భాగాన్ని తీసుకొని, నీళ్లను తన నోట్లో దాచుకొని, నేరుగా లింగం వద్దకు వచ్చిలా సేవ చేసేవాడు.
తన నోట్లో పెట్టుకున్న నీళ్లు లింగంపై ఊరక పెట్టేవాడు. అది తనకు పవిత్రత.
తెచ్చిన మాంసం శివునికే నైవేద్యంగా అర్పించేవాడు.
అడవిలో లభించిన పూలని శివార్పణ చేసేవాడు.
అతని కొద్ది శివునికి బాల్యంలోని ఆలయ పూజలకు మించినది
వాయులింగం యొక్క అద్భుతం.
ఒకరోజు శివలింగం నుండి రక్తం పారడం భమైంది. దేవాలయ పూజారి ఆ భయంతో ఏది చేయాలో తెలియని స్థితిలో ఉన్నాడు. కాని వాయులింగం అద్భుతంగా
కన్నప్పను పిలిచింది.
కన్నప్ప రాగలింగం కన్నుండి రక్తం వస్తుందని గమనించాడు. వెంటనే తన ఒక కంటిని పీకి శివలింగంపై ఉంచాడు.
రక్తస్రావం ఆగింది.
కానీ కొద్దిసేపటికే మరొక కన్ను నుండి రక్తం వచ్చేది.
అతను తన రెండవ కంటిని కూడా పీకి పెట్టడానికి సిద్ధమయ్యాడు.
అయితే మరొక కన్ను పెట్టే సమయంలో లింగం ఎక్కడ ఉందో చూడలేని స్థితిలో ఉండటంతో తన కాలును లింగంపై ఎత్తుగా ఉంచి అచ్చోటేనని గుర్తించి కంటిని పీకడానికి ప్రయత్నించాడు. ఇదే అతని భక్తి ఎంత చంచలమో చూపిస్తుంది. ఆ సమయానికే శివుడు ప్రత్యక్షమై అతన్ని ఆపి అపారమైన కరుణతో అన్నాడు.
కన్నప్ప, భక్తి అంటే ఇదే. నీవే నా నిజమైన భక్తుడు. నీ కళ్ళను నేను మళ్ళీ ప్రసాదిస్తున్నాను. శివుడు కన్నప్పను కిరాతార్జున రూపంలో తన సేవకులలో ఎత్తైన స్థాయికి చేర్చాడు. అతని భక్తి తప్పులేని ప్రేమగా శాశ్వతమైంది. కాళహస్తి క్షేత్రంలోనే కన్నప్పకు మొదటి స్థానం లభించింది. ఈ కథలోని సందేశం, భక్తి అనేది పద్ధతుల్లో కాదు,
హృదయ పవిత్రతలో ఉంటుంది. దేవుడు మనసును చూస్తాడు, చేతుల చర్యలను కాదు. అంకిత భావం ఎప్పుడు ఫలిస్తుంది.